చదువుతున్నా, ఇక్కడ చదువుతున్నా, ఏం చెప్పు.
నా పేరు వసీకరణ్, నేను 9th class చదువుతున్నా, నారాయణ స్కూల్, దిల్సుఖ్నగర్ బ్రాంచ్. మేము క్లాస్లో కూర్చున్నాం. అది 2:45 అవుతుంది టైం. అప్పుడు సార్ వచ్చి నార్మల్గా కూర్చొని మీ వర్క్ చేసుకోండి అంటే మేము బుక్ కోసం మాట్లాడుతున్నాం. అది వెనకకు వచ్చి డిస్టర్బ్ అవుతున్నది అన్నట్టు చేసి వచ్చి నా పైన కొట్టిండు నన్ను. నన్ను కొట్టేసరికి నేను ఎందుకు కొడుతురు అని అడిగేసరికి మళ్ళీ కొట్టి బెదిరించి నా ఒక పేపర్ పైన నా సిగ్నేచర్ తీసుకొని నన్ను కొట్టడం జరిగింది.
మీకు ఎవరు కొట్టారు?
వల్గర్ లాంగ్వేజ్, నేను కట్టె నోట్లో పెట్టి పొడిచి తిప్పుతా నా కొడక అని చెప్పి తిట్టిండు.
ఏం పేరు సార్ పేరు?
సార్ పేరు యోసఫ్ ప్రేమ్ రాజా.
ఏం సబ్జెక్ట్ చెప్తారు?
మ్యాథ్స్ చెప్తాడు. ఆయన పేరు యోసఫ్ ప్రేమ్ రాజా, వనస్థలిపురంలో ఉంటాడు. అందులో ఏం రాసిండంటే ఆయన నన్ను చేయాలి, నాకు తీసి వేయాలన్నట్టు నా ఆయన ఫేవర్ గా రాసుకుంటు.
అంటే బలవంతంగా రాపించారా?
అంటే నా బలవంతంగా నాతో బ్లాక్ మెయిల్ చేసి సైన్ పెట్టించుకోండు, సిగ్నేచర్ పెట్టించుకోండు, బ్లాక్ మెయిల్ చేసి సిగ్నేచర్ పెట్టించుకోండు. లెటర్ లో నాకైతే తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నా పైన నన్ను నాకన్నా టీసీ చేయాలి, ఆయన నన్ను సస్పెండ్ చేయాలన్నట్టు ఆయన ఫేవర్ గా రాసుకున్నట్టు అయితే తెలిసింది నాకు.
నీ దెబ్బలేమా చిన్న దెబ్బలు?
ఇక్కడ కొట్టిండు.
చిన్న మొత్తం
అది కూడా కర్ర బట్టలు బండలు తుడిచేది ఉంటది కదా, ఫ్లోర్ తుడిచే కర్ర తీసుకొని కొట్టిండు.
అంత కోపం ఏంది నీ మీద?
ఆ స్వామి క్రిస్టియన్. ఆ స్వామి
చెప్పని చెప్పని సామి.
ఫస్ట్ నుంచి స్వామి నా పైన టార్గెట్ పెట్టిండు.
ఎప్పటి నుంచి మానేసుకున్నప్పటి నుంచి.
మాలేసుకున్నప్పటి నుంచి అట్లనే ఉంటుండు. ఇప్పుడు కొట్టిండు. అది కూడా బండలు తుడిచే కర్ర తీసుకొని కొట్టిండు.
కారణం ఏమన్నా మీరు
ఏమనలే, ఖాళీ ఒక్క మాట మాట్లాడుతున్నాను. బుక్ తీసుకున్నా, బుక్ తీసుకొని అడుగుతున్నందుకు కొట్టిండు.
ఇంతకుముందు ఎప్పుడన్నా చేసిండా ఇట్లా?
ఎవరు అడ్డం రాలేదా?
ఇంతకు ముందుకు ఎవరు నన్ను ఏం చేయలేదు.
ఎవరు అడ్డం రాలేదా? టీచర్లు కానీ స్కూల్లో కానీ ఎవరన్నా
మళ్ళా నా పైన మళ్ళా కొడతాడని చెప్పి నేను టీచర్లకు కూడా కంప్లైంట్ చేయాలి. డైరెక్ట్ వచ్చి డాడీ స్వామికి కంప్లైంట్ ఇచ్చిన.
ప్రిన్సిపాల్ చెప్పలే?
ఆహా, మళ్ళీ రిటర్న్ కొడతాడని.